నమస్కారం అండి. ఇప్పుడు నేను Jawahar Nagar dumping yard అంటారండి. ఈ డంపింగ్ యార్డ్ దగ్గర ఉన్నాను. ఇగో ఈ బ్యాక్ సైడ్ డంపింగ్ యార్డు. ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఎంతోమంది ఆరోగ్య పా ఆరోగ్యం పాడైపోతుందండి. ఎందుకనంటే ఈ డంపింగ్ యార్డ్ నుంచి చెత్త నుంచి వచ్చే దుర్వాసన ఏదైతే ఉందో, ఈ దుర్వాసన వల్ల చాలామంది ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. అండ్ చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు వాళ్ళు ఈ స్మెల్కి తట్టుకోలేక ఎంతోమంది హాస్పిటల్ పాలయ్యే ఛాన్సులు ఉన్నాయి. ఇది గత ఏడు సంవత్సరాల నుంచి పోరాడుతున్నా కూడా ఇంచు కూడా కదలకుండా ఈ గుట్టని పెంచుకుంటూ పోతున్నారే తప్ప అస్సలు తగ్గించే ప్రణాళిక ప్రణాళిక అయితే ఏది లేదు. ఇది జిహెచ్ఎంసీ నుంచి ఎంతోమంది ఇక్కడ ప్రజలు ఎంతోమంది కంప్లైంట్ చేసినా కూడా రెస్పాన్స్ అనేది ఏం లేదండి. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఈ డంపింగ్ యార్డ్ పక్కనే గవర్నమెంట్ క్వార్టర్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఇచ్చిన క్వార్టర్స్ ఉన్నాయి. ఇంతకుముందు రాజీవ్ గృహకల్ప అని చెప్పేసి అని ఆర్జీ కాలనీ అంటారు, సో అక్కడ ఉన్నాయి. దాని పక్కనే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం వచ్చి డబల్ బెడ్రూమ్లు ఇల్లు ఇచ్చింది. నలభై రెండు బ్లాకులు, నలభై రెండు బ్లాకులల్లా ఒక్క బ్లాక్లో నూట ఎనిమిది ఇల్లులు, అంటే ఎంతమంది ప్రజలు నివసిస్తారనేది చూడండి. అక్కడ నుంచి ఈ డంపింగ్ యార్డ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది మళ్ళీ ఆ గవర్నమెంట్ గవర్నమెంట్ క్వార్టర్స్ అనేవి. ఇవి ఇప్పుడు మనకి డంపింగ్ యార్డ్ ఉంటే మినిమం ఐదు కిలోమీటర్ల అవతలనే పెట్టాలి తప్ప మనుషులని ఇక్కడ పర్మిషన్స్ ఎవరు ఇచ్చారు? ఇక్కడ పర్మిషన్స్ ఎవరు ఇచ్చారు? యాజ్ అ గవర్నమెంట్ జిహెచ్ఎంసీ వాళ్ళే ఇచ్చారు. మరి ఇచ్చాక అక్కడ ఈ డంపింగ్ యార్డ్ అనేది పోతుందని చెప్పేసి అనుకొని ఎంతోమంది ప్రజలు ఇక్కడ నివసిస్తుంటే ఈ డంపింగ్ యార్డ్ పోక ఎంతోమంది ఆరో అనారోగ్య పాలవుతున్నారు. చూడండి మీరు, ఈ వాటర్ అయితే మరీ బ్లాక్గా ఏదో ఆయిల్ ఆయిల్ ఉండడం వల్ల ఈ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోయి ఈ వాటరు ఆ గ్రౌండ్ లెవెల్లో నుంచి అందరికీ స్ప్రెడ్ అయిపోతుంది. ఇంక్లూడింగ్ మంచి నీళ్ళు కూడా మంచి నీళ్ళు కూడా మనకి స్వచ్ఛంగా రావట్లేదు, కలుషితమే వస్తుంది. మంచి నీళ్ళు కూడా, ఇంక్లూడింగ్ మనం తాగే మంచి నీళ్ళు కూడా, ఏదైతే కాళేశ్వరం వాటర్ అంటున్నారో, ప్రాజెక్ట్ వాటర్ అంటున్నారో అవి కూడా కలుషితం వస్తున్నాయండి. మనం స్నానం చేసుకుంటే మాత్రం జిడ్డు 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 ఉంటుంది. అండ్ ఆ ఈ వాటర్ వల్ల ఈ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోవడం వల్ల, అంటే అక్కడ నుంచి మన ఈ చెత్త ఏదైతే ఉందో ఆ చెత్త వేయడం వల్ల ఆ చెత్త నుంచి వచ్చే వాటర్ అన్నీ మెల్లగా డౌన్ అయిపోయి ఇక్కడ స్ప్రెడ్ అవుతున్నాయి. ఈ డౌన్ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోతున్నాయి ఈ వాటర్. గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోవడం వల్ల ఆ గ్రౌండ్ లెవెల్లో వాటర్ ఏవైతే ఉంటాయో అవి కలుషితం అయిపోయి చాలా దారుణంగా అయిపోయి ఇప్పుడు ఎక్కడ బోర్ వేసుకున్నా కూడా కలుషితం వాటర్ తప్ప ఇంకేది లేదండి. ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాలని చెప్పేసి గత ప్రభుత్వం నుంచి ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి పోరాడుతున్నా కూడా కొంచెం కూడా ఫలితం లేకుండా పోయింది. ఇది ఎలా అయినా సరే ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఈ డంపింగ్ యార్డ్ అనేది ఇక్కడ నుంచి పంపించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకొకటి, ఇప్పుడు ఇక్కడ రోడ్డు ఉంది కదండి, ఈ రోడ్లో రోజుకి ఇగో చూడండి, రోజుకి దగ్గర దగ్గర రెండు వందలకు పైగా రెండు వందలకు పైగా ఇలాంటి లారీలు వచ్చి ఇక్కడ చెత్త వేయడం జరుగుతుంది. సో ఎంత చెత్త ఇక్కడికి వస్తుందంటే హైదరాబాద్లో ఉన్నంత చెత్త మొత్తం ఇక్కడనే వస్తుంది. దానివల్ల ఇక్కడున్న ప్రజలు ఎలా ఉంటారు ఏంటిది అనేది మీ ఊహకే వదిలేస్తున్నానండి. ఇది ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నా. చూడండి ఎలాంటి పరిస్థితికి వచ్చిందంటే, ఇగో దాని పక్కనే మళ్ళీ ఇక్కడ మొత్తం ఈ చెరువులు మొత్తం కలుషి కలుషితం అయిపోయి కలుషితం అయిపోయి మొత్తం ఎంత ఇది అయిపోయిందంటే ఇక్కడ నివసించాలంటేనే భయపడాల్సిన స్టేజ్ వచ్చేసింది. ఇగో అక్కడ నుంచి ఎంట్రన్స్ అన్నమాట. అక్కడ లారీలు వెయిట్ చేస్తున్నాయి కదా, ఆ ఖాళీ లారీలు, అక్కడ నుంచి లోపలికి ఎంట్రన్స్. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు మొత్తం అంత టైట్గా ఉంటారు. చూడండి మీ ముందే ఎలా వస్తున్నాయో చెత్త బండ్లు.
ఒక్కదానికి కూడా నెంబర్ ప్లేట్లు కూడా సరిగా లేవు. ఈడెవరినైనా గుద్దినా కూడా పట్టుకోవడానికి కూడా ఆధారం లేకుండా ఆ బండ్లు ఉన్నాయి. అలాంటి పొజిషన్కి వచ్చింది. దీనివల్ల ఎంత దారుణం అంటే అంత దారుణం జరుగుతుంది ఇక్కడ. ఈ డంపింగ్ యార్డ్కి పది కిలోమీటర్ డిస్టెన్స్ మొత్తం అందరికీ దీనివల్ల ఆరోగ్య ఆరోగ్యం పాడయ్యే అవకాశాలు చాలా అంటే చాలా ఉన్నాయి. మరి ఇది దృష్టిలో పెట్టుకొని ఈ గవర్నమెంట్ ఇంకేదన్నా చేస్తుందా లేదా ఇక్కడున్న జనాలని చంపేస్తుందా అనేది అర్థం కావట్లేదు. పైన చూడండి, చెత్తది మొత్తం అంతా వర్క్ జరుగుతుంది. ఇగో ఇది వచ్చేసి కింద ఆ వాటర్ అక్కడ నుంచి ఏదైతే స్టోరేజ్ బ్లాక్ వాటర్ ఏదైతే వస్తుందో ఆ వాటర్కి మొత్తం ఇక్కడ పైప్ లైన్స్ ఏవో పెట్టి చేశారు. ఇగో ఇక్కడ వర్క్ జరుగుతుంది చూడండి. ఆ బ్లాక్ వాటర్ వల్ల ఆ పక్కన చెరువు ఉంది చూడండి. ఆ బ్లాక్ వాటర్ నిల్వ ఉండి పోవడం వల్ల చూడండి, ఆ వాటరే బ్లాక్ వాటర్ మొత్తం అవి నిల్వ ఉండడం వల్ల అవి మొత్తం కింద అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి అసలు ఎలా అంటే అండర్ గ్రౌండ్ మొత్తం కాలుష్యం అయిపోయి ఎంత ఇదిగుందంటే, ఇగో ఈ కొండ ఇక్కడ నుంచి మొదలు పెడితే ఎంత పెద్ద చాలా కొండ వేసి పెట్టేశారు చూడండి ఎంత పెద్దగా ఉందో. దీని పక్కనే ఇగో ఇవన్నీ డబల్ బెడ్రూమ్లు అండి, ఇవన్నీ డబల్ బెడ్రూమ్లు. దానికి ముందు ఆర్జీ కాలనీ, రాజీవ్ గృహకల్ప కాలనీ అంటారు. ఇగోండి ఇదంతా రాజీవ్ గృహకల్ప కాలనీ. దీని పక్కనే ఇగో ఇవి డబల్ బెడ్రూమ్లు గవర్నమెంట్ ఇచ్చింది. ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ కిలోమీటర్ కూడా వే ఉండదు కదండి, హాఫ్ కిలోమీటర్ కూడా వే ఉండదు. ఇంత పక్కన డంపింగ్ యార్డ్ ఇస్తే పబ్లిక్ ఎంత నాశనం అవుతారు? ఈ స్మెల్కి భరిస్తారా? వర్షాలు వచ్చి వర్షాలు వచ్చినప్పుడు ఈ గుట్ట తడిసిపోయి ఎంత గలీజ్గా అంటే అసలు డ్రైనేజ్ వాసన కంటే దారుణంగా వస్తుంది వర్షాలు వచ్చినప్పుడు. అప్పుడు అప్పుడు పరిస్థితి ఏంటి, వీళ్ళ పరిస్థితి ఏంటి, ఇక్కడ ఉన్న ప్రజల పరిస్థితి ఏంటి అనేది గవర్నమెంట్ ఒక్కసారి కూడా ఆలోచించట్లేదు. అది ఆలోచిస్తే ఈ డంపింగ్ యార్డ్ ఒక ఐదు సంవత్సరాల ముందే వెళ్ళిపోయేది. ఇంకా దీన్ని పొడిగిస్తున్నారు, డెవలప్ చేస్తున్నారు ఈ రామ్కి అనే సంస్థ నుంచి. కానీ ఇది ఇక్కడ నుంచి తొలగించాలి అనేటట్టు మాత్రం ఏం చేయట్లేదు. ఇది అందరూ మీరు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నుంచి ఇది పోయేటట్టు మీ వంతు సాయం మీరు చేస్తారని మనస్ఫూర్తిగా నేను అనుకొని ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి ఎంత చెత్త, చూడండి ఎంత చెత్త, ఇగో ఇదంతా చెత్త అండి. ఇక్కడికి వచ్చి చూస్తే అసలు ఈ స్మెల్కి అసలు ఎవ్వరు తట్టుకోలేరు, అంత వికారంగా ఉంటుంది. అన్నం ఎలా తింటారండి ఇంత వికారం స్మెల్ వస్తుంటే, వాసన వస్తుంటే.